Welcome to our channel, Pullapantula Ramamurthy, World Teacher. I am not world teacher. World teachers are Rabindranath Tagore, Swami Vivekananda, Sadhguru Subrahmanyam గారు, జిల్లెళ్ళమూడి అమ్మ, క్రీస్తు భగవాన్, మహమ్మద్ ప్రవక్త, extras all are Sadgurus, world teachers. I am teacher in Palnadu district at Vinukonda town. That's all. ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది. చాలామందిని, స్నేహితుల్ని, బంధువుల్ని చాలామందిని అడిగారు, ఈ జనవరి 1 ఎందుకు చేసుకుంటున్నాం, చరిత్ర ఏమైనా ఉందా దానికి? ఉగాదికి చరిత్ర ఉంది. యుగాది, యుగముల యొక్క ఆది యుగాది, యుగం అనేది అక్కడి నుంచి మొదలైంది. యుగాది యొక్క చరిత్ర అనేది మీ అందరికీ తెలిసిందే, ఇంక నేను చెప్పాల్సిన పనిలే. యుగాదికి మనం జరుపుకునే, తెలుగు వాళ్ళు జరుపుకునేటువంటి యుగాదికి, యుగస్య ఆది యుగాది, దానికి చరిత్ర అనేది ఉంది కదా. మరి జనవరి 1కి చరిత్ర ఏంటి? మరి ఇంతమంది ఎంతో స్కూల్ పిల్లలతో సహా డిసెంబర్ దగ్గర నుంచే, డిసెంబర్ 1వ తారీఖు నుంచే జనవరి 1 సెలబ్రేషన్స్ ఎట్ట చేసుకోవాలి? తలా 100 200 చందాలు వేసుకొని ఆ రోజు పెద్ద కేకు కొట్టుకుని తెల్లవారు నిద్ర లేకుండా, ఇంకా కొంతమంది మందుబాబులు మందు తాగి రోడ్ల తిరిగి పోలీసులు లాఠీలకు పనిచెప్పి జనజీవనాన్ని స్తంభింపజేసి వీర కేకలతోటి రాత్రంతా కూడా కేకలు పెట్టడం, ఈ విధంగా అదేనా దానికి చరిత్ర? జనవరి 1 అంటే చరిత్ర తాగి తిని తాగి కేకలేయటమేనా ఏంటి? ఎందుకు చేస్తున్నారు, అసలు ఎందుకు చేసుకోవాలి అనేది అడిగారు. కొంతమంది చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, ఇంగ్లీష్ వాడు మన దేశాన్ని 200 సంవత్సరాల పైగా పరిపాలించాడు బ్రిటిష్ వాడు. అప్పుడు ఏం చేశాడు? వాడి సంస్కృతి సాంప్రదాయాన్ని, మతాచారాలని, కులాచారాలని, వాడి భాషని మొత్తం మీద మన మీద రుద్దాడు, మన ఇండియన్స్ మీద రుద్దాడు. హిందూ దేశం అసలు హిందూ దేశం ఇది, దానికి ఇండియా అనేటువంటి బోర్డు తగిలించారు. ఇండియాలో ఉండే ఐ అంటేనే ఇంటెలిజెన్స్ అని వాడే ఒప్పుకున్నాడు. హిందూ దేశంలో ఉండేటువంటి వాళ్ళు మహా తెలివైనటువంటి వాళ్ళు, ఇంటెలిజెన్స్ అని ఒప్పుకున్నారనమాట. ఈరోజు కూడా దేశ విదేశాల్లో మన వాళ్ళే సాఫ్ట్వేర్లు, హార్డ్వేర్లు, మన ఇండియన్స్ ఎక్కువ మంది ఉన్నారు పిల్లలు. వీళ్ళల్లో ఆ తెలివితేటలు ఉన్నాయి, సహనశక్తి అనేది ఉంది. కానీ వాడి 200 సంవత్సరాలు పరిపాలించి మన సంస్కృతాన్ని మొత్తాన్ని కూడా సర్వనాశనం చేసి, సంస్కృతంలో ఉండే సైన్స్, ఇప్పుడు వాడు ఏ సైన్స్ అయితే ఉపగ్రహాలు, తర్వాత విమానాలు, ట్రైన్లు, ర్యాకెట్లు ఇవన్నీ కూడా సైన్స్ అంతా కూడా కనుక్కొని మేమని చెప్తున్నాడు, స్టాంప్ వేశాడు అంతే. ఈ మొత్తం కూడా ఇలా తయారు చేయొచ్చు, ఇలా కనుక్కోవచ్చు అని అథర్వణ వేదంలో ఉంది. వేదాలు 4 కదా, ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం. అథర్వన్ అనేటువంటి మహర్షి కనుక్కున్నాడు అనమాట.
మనిషిని చూడాల్సినటువంటి అవసరం లే. వాడు ఎంత దూరంలో ఉన్నా కానీ వచ్చేటువంటి వాయు తరంగాలను బట్టి ఫలానా చోట ఉన్నాడు, శత్రువు ఉన్నాడు అని అతన్ని చంపేసేటువంటి శక్తి మన హిందూ దేశ మహర్షులకు ఉంది అన్నమాట. అటువంటి సంస్కృతంలో ఉన్నటువంటి సాహిత్యాన్ని మొత్తాన్ని కూడా, సైన్స్ మొత్తాన్ని కూడా వాడు ఇంగ్లీష్లోకి మార్పించుకొని సంస్కృత పండితుల్ని, వేద పండితుల్ని చంపేశాడు. ఎందుకు చంపేశాడు? వాళ్ళు బతికుంటే మనమేరా చెప్పిందని చెప్తారని. అసలు జరిగిన చరిత్ర అదనమాట. బలవంతంగా రుద్దేశాడు మొత్తం కూడా. వాడి డ్రెస్సే మనం కూడా వాడేది ఇప్పుడు, మోడర్న్ డ్రెస్సులు అనమాట. మొత్తం కూడా వాడి డ్రెస్సులే. కాబట్టి వాళ్ళ డ్రెస్సులన్నీ మనం వాడుతున్నాం కదా, వాళ్ళు అప్పుడు కట్టించినటువంటి బ్రిడ్జీలు మనం ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి వాళ్ళ పండుగ కూడా మనం చేసుకోవాలి అని కొంతమంది అంటున్నారు అనమాట. అది కారణం అంతే, దానికి చరిత్ర అనేటువంటిది లేనే లేదు. కాబట్టి జనవరి firsta Ugadi besta, అది ఒకసారి ఆలోచించుకోండి. జనవరి 1 చేసుకోవద్దు అంటంలే, వాళ్ళంది కూడా కరెక్టే. ఎందుకంటే నీకు ఇష్టమున్నా లేకపోయినా సరే అప్పుడెప్పుడు వాడు పరిపాలించాడు, ఇప్పుడు మరి వాళ్ళ ఎన్ని విధానాలు మనం అవలంబిస్తున్నాం కదా. కాబట్టి ఏంటంటే వాళ్ళ పండుగ కానీ తాగి తిరిగి రోడ్ల మట్టి తిరిగి జనాలను ఇబ్బంది పెట్టి నువ్వు ఇబ్బంది పడి ప్రభుత్వానికి లక్షల కోట్ల కొద్ది ఆదాయం చేసుకొచ్చి మందు వల్ల ఇంత అవసరమా? ప్రశాంతంగా అందరిలా కేక్ కోసం ప్రశాంతంగా ఏమన్నా డీజీ పెట్టుకొని డ్యాన్స్ లేదు ప్రశాంతంగా ఉండి ఎవడొద్దన్నాడు. ఈ విధంగా కాకుండా కేసులు మళ్ళీ గందరగోళం ఇవన్నీ పడుతుంది అన్నమాట. అది తప్పు. మనం ఈ జనవరి 1 ఎలా ఇదే చేసుకుంటున్నామో అదేవిధంగా యుగాదిని కూడా జరుపుకోవాలి. అది మన బాధ్యత, తెలుగు వాళ్ళ బాధ్యత. తెలుగులో ఒక సామెత ఉంది, అందరికీ తెలిసింది, తల్లి చేదాయే పెండ్లాము బెల్లమాయే అని ఉంది. తల్లి చేదాయే, అంతకుముందు ఆమె మంచిదే, ఆమె పాలే నువ్వు దాగి బతికేవు, పెద్దోడు అయ్యావు, కోట్లు లక్షలు సంపాదిస్తున్నావు. కానీ చిత్ర చివరికి ఎప్పుడైతే భార్య వచ్చిందో అప్పుడు ఆమెను ఏం చేశావు నువ్వు? అవమానపరుస్తున్నావు, పక్కన నెడుతున్నావు, సరిగ్గా చూడట్లే, భార్యను చూసినట్లుగా తల్లిని చూడట్లేదు అనమాట. అది తప్పు. నీ భార్యను నువ్వు ఎలా అయితే గౌరవించావో అదే విధంగా నీ తల్లిని కూడా గౌరవించు. ఎందుకంటే నీకు జన్మనిచ్చి ఇదంతా ఇచ్చి సంస్కృతి సాంప్రదాయాలు మొత్తం కూడా నేర్పి, నడక నేర్పి, భాష నేర్పింది ఆమె తొలి గురువు. తొలి గురువు తల్లి శిశువుకి. కాబట్టి ఈమెని గౌరవించు, ఆమెను కూడా గౌరవించాలి. అదేవిధంగా ఈ ఇంగ్లీష్ వాడి పండుగ జనవరి 1ను చేసుకోవాలి, వద్దంటంలే. కానీ దాంతో మన యుగాదిని మాత్రం మర్చిపోకూడదు. ఇప్పుడు చాలామంది దీనికి ఉన్నటువంటి ఉత్సాహం వాళ్ళకు ఉండట్లే. స్కూళ్ళు కాలేజీలో పిల్లలు ఉన్నారు, డిసెంబర్ 1వ తారీఖు నుంచి మొదలుపెట్టారు డబ్బులు వసూలు చేసుకోవడం, ఎట్లా ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి. అదే ఉగాది వచ్చేసరికి కొంతమంది అన్నమాట. ఇంతకుముందు నాలుగు రంగులు వేస్తారు, అయిపోతుంది అంతే. ఇది అనేసరికి ఓ ఇటు చివరి నుండి అటు చివరి రోడ్డు మొత్తం కూడా రంగులమయం మొత్తం కూడా. కాబట్టి ఈ ఉత్సాహాన్ని యుగాది పండుగ కూడా చూపించాలి, అది ఒక మన బాధ్యత అని తెలియజేస్తూ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. జనవరి first చేసుకోవాలి, కానీ యుగాది అనేటువంటిదే బెస్ట్. దీనికంటే కూడా రెండింటినీ కూడా మనం సమభావంతో జరుపుకోవాలి, కుల మతాలకు అతీతంగా వీటి రెండింటినీ కూడా జరుపుకోవాలని తెలియజేస్తూ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Please subscribe our channel. నమస్తే.